ఇంకో విషయం ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారు మీరు ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా కొంచెం మాకు లేట్ అందుతున్నది. నాకు ఇద్దరే తహసీల్దార్లు చెప్పారు, ఒకటి జహీరాబాద్, ఇంకోటి Jharasangam. What about the other three? What you mean those fellows? చెప్పండి ఆర్డీఓ గారు. What about Nyalkal, Bodampalli, Kohir, where are they? ఏమైంది? ఎందుకు చెప్పలేదు నాకు? ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు నాకు? రండికి రా. రా రాజిరెడ్డి ఇక్కడ రా. కోయిరా ఎవరు? అది మన మోడంపల్లి, మోడంపల్లి ఏమండి, ఎందుకు చెప్పలేదు? వచ్చింది అనుకుంటున్నా. మీ బాధ్యత ఆర్డీఓది వేరు, మీరు వేరు. మీ బాధ్యత మీరు చేయాలా, వారి బాధ్యత వాళ్ళు చేస్తారు. మీరెందుకు అదే డివిజన్ చెప్పకూడదు అనుకున్నారా? What mean? What mean? ఎవరికి పంపించినావు? జూనియర్ నాకు చెప్పాలి కదా ఇన్ఫర్మేషన్ అని. ఉడ్డు పంపిస్తే, ఏయ్, రాజిరెడ్డి నాకు చెప్పాలి కదా. జహీరాబాద్ చెప్పిండు, ఝరాసంగం చెప్పిండు. చెప్పండి ఫర్దర్ ఇట్లా బాగా చేయకండి. ఏదన్నా ఇన్ఫర్మేషన్ చెప్పాలి మాకు.